అందరికీ నమస్కారం. నేను పాడబోయే పాట అన్నవరపు సత్యనారాయణ. అన్నవరపు సత్యనారాయణ అలా కొండపైన వెలసిన గోవర్ధన. అన్నవరపు సత్యనారాయణ అలా కొండపైన వెలసిన గోవర్ధన. పాపాలు చేసి నీవు ప్రార్థనలే చేసిన, మోసము మానలేక ముడుపులెన్ని గట్టినా. పాపాలు చేసి నీవు ప్రార్థనలే చేసిన, మోసము మానలేక ముడుపులెన్ని గట్టినా. వ్రతములు చేసిన మతమేమి మారునా, వ్రతములు చేసిన మతమేమి మారునా. పాపపుణ్యాల పాలించే పరమేశ్వర, పాపపుణ్యాల పాలించే పరమేశ్వర. అన్నవరపు సత్యనారాయణ అలా కొండపైన వెలసిన గోవర్ధన. అన్నవరపు సత్యనారాయణ అలా కొండపైన వెలసిన గోవర్ధన. నిలకడలేని మనసు నీటిలోన మునిగిన, కోపము మానలేక కొండలెన్ని ఎక్కినా. నిలకడలేని మనసు నీటిలోన మునిగిన, కోపము మానలేక కొండలెన్ని ఎక్కినా. పుణ్యము లేనిదే పూజలే చేసిన, పుణ్యము లేనిదే పూజలే చేసిన. ప్రసాదాలు పంచుకున్న పాపాలే బోవున, ప్రసాదాలు పంచుకున్న పాపాలే బోవున. అన్నవరపు సత్యనారాయణ అలా కొండపైన వెలసిన గోవర్ధన. అన్నవరపు సత్యనారాయణ అలా కొండపైన వెలసిన గోవర్ధన. అప్పుల చేసి నీవు ఆపదలో మ్రొక్కినా, తిప్పలు తప్పవులే తిరుపతి కొండెక్కినా. అప్పుల చేసి నీవు ఆపదలో మ్రొక్కినా, తిప్పలు తప్పవులే తిరుపతి కొండెక్కినా. బుర్రలు గొరిగిన బుద్ధిలే మారునా, బుర్రలు గొరిగిన బుద్ధిలే మారునా. నామాలే పెట్టిన నీ మాలే మారునా, నామాలే పెట్టిన నీ మాలే మారునా. అన్నవరపు సత్యనారాయణ అలా కొండపైన వెలసిన గోవర్ధన. అన్నవరపు సత్యనారాయణ అలా కొండపైన వెలసిన గోవర్ధన, అలా కొండపైన వెలసిన గోవర్ధన.